బడ్జెట్ ధరలో స్మార్ట్ ఫోన్స్ పర్చేస్ చేయాలని ఫీల్ అయ్యే వాళ్ళకి కొన్ని స్మార్ట్ ఫోన్స్ బెస్ట్ ఆప్షన్ అని చెప్పాలి సిక్స్టీన్ థౌసండ్ రూపీస్ కంటే లో బడ్జెట్ లో ఫైవ్ జీ స్మార్ట్ ఫోన్స్ ని పర్చేస్ చేయాలని ఫీల్ అయ్యే వాళ్ళకి ఈ స్మార్ట్ ఫోన్స్ బెస్ట్ ఆప్షన్ అవుతాయి లావా ప్లే ఆల్ట్రా ఫైవ్ జీ ఫోర్టీన్ థౌసండ్ నైన్ హండ్రెడ్ నైన్టీ నైన్ రూపీస్కి కొన్ని ఛాన్స్ ఉండగా సామ్సంగ్ గాలక్సీ ఎఫ్ సెవెంటీన్ ఫైవ్ జీ థర్టీన్ థౌసండ్ నైన్ హండ్రెడ్ అండ్ నైన్టీ నైన్ కి పర్చేస్ చేయవచ్చు రెడ్మీ నోట్ ఫోర్టీన్ ఎస్సీ ఫైవ్ జీ ప్రైస్ కూడా థర్టీన్ థౌసండ్ నైన్ హండ్రెడ్ అండ్ నైన్ కాగా పోకోకో ఎం సెవెన్ ప్లస్ ఫైవ్ జీ ఫోన్ ప్రైస్ థర్టీన్ థౌసండ్ ఫోర్ హండ్రెడ్ అండ్ నైన్టీ నైన్ గా ఉంది మోటోరోలా జిఐటీ సిక్స్ పవర్ ఫైవ్ జీ ప్రైస్ ఫిఫ్టీన్ థౌసండ్ నైన్ హండ్రెడ్ అండ్ నైన్టీ నైన్ కాగా ఒప్పో కే థర్టీన్ ఎక్స్ ఫైవ్ జీని లెవెన్ థౌసండ్ థర్టీ రూపీస్ కి పర్చేస్ చేయవచ్చు ఐక్యూ జెడ్ టెన్ ఎక్స్ ప్రైస్ థర్టీన్ థౌసండ్ ఫోర్ హండ్రెడ్ అండ్ నైన్టీ నైన్ పోకోఎం ఎం సెవెన్ ప్రో ఫైవ్ జీ ట్వెల్వ్ థౌసండ్ నైన్ హండ్రెడ్ అండ్ ఎయిటీ ఫోర్ రియల్మీ థర్టీన్ ప్లస్ ఫైవ్ జీ థర్టీన్ థౌసండ్ ఫోర్ హండ్రెడ్ అండ్ నైన్టీ నైన్ వివో టీ ఫోర్ ఎక్స్ ఫైవ్ జీ థర్టీన్ థౌసండ్ నైన్ హండ్రెడ్ అండ్ నైన్టీ నైన్ గా ఉంది స్టాక్ అవైలబిలిటీ క్రెడిట్ కార్డ్ ఆఫర్స్ ఫ్లిప్కార్ట్ అమెజాన్ టర్మ్స్ అండ్ కండిషన్స్ బట్టి ఈ ఫోన్స్ ప్రైజెస్ లో చేంజెస్ ఉండవచ్చు సో మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మనం ఆంసీ టీవీ టెక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి